ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తుమరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్త ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుషపుష్పపానచాపాం అనిమాదిరావృత మయూకై హామివ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మన స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలు ఇలా ఉంది లేకపోతే మాకు ఏళ్ళనాటి శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి వస్తుంది అష్టమి శ్రేణి రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారిన లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వబసవ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చినా మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని రాశి వారు అనే విషయానికి మనం మకర లగ్నము మకర రాశి ఈ రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రము ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి అయితే ఏ నక్షత్రం వారు ఏ దేవత ధ్యానం చేసుకుంటే బాగుంటుంది అనే విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులు అమ్మవారిగా భావిస్తూ మొట్టమొదటిగా ఉత్తరాషాఢ నక్షత్రం వారు శివ ఆరాధన ఓం నమశివాయ అనే నామస్మరణ ధ్యానం చేసుకుంటే మంచిది మీ ఇష్టదైవం ఇంకేదైనా చేసుకోండి విష్ణువును అమ్మవారిని ఎవరినైనా చేసుకోండి అంతా ఒకే పరమాత్మ అన్ని రూపాలుగా ఉందని అర్థం చేసుకోండి అయితే ధ్యానం విషయం దగ్గరికి వచ్చేసరికి ఎందుకు అంటున్నారంటే చంద్రుడు మనస్కారకుడు చంద్రుడు ఉండే నక్షత్రాన్ని బట్టి ధ్యానం చేసుకుంటే మంచిది అలాగే ఉత్తరాషాఢ తర్వాత శ్రవణా నక్షత్రం శ్రవణా నక్షత్ర జాతకుడు ముఖ్యంగా గౌరీదేవిని ఓం గౌరీదేవి అన్నపూర్ణ అన్నపూర్ణాష్టకం వింటూ అయినా సరే ధ్యానం చేయచ్చు అదేవిధంగా ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలో ఉంటాయి ధనిష్ట నక్షత్రం వారు పంచముఖ ఆంజనేయ స్వామిని ధ్యానంలో అనుకుంటూ ఆంజనేయ స్వామిని ధ్యానం చేసుకుంటే చక్కటి ఫలితాలు వస్తాయి అంటే ధ్యానం వల్ల ఏమవుతుంది ఒక నామస్మరణ చేస్తూ ఉన్నప్పుడు మీకు స్థిరత్వం వస్తుంది హ్యాపీనెస్గా ఉండడం జరుగుతూ ఉంటుంది మనసు కకలా వికలానికి వెళ్లకుండా తోడ్పడుతుంది ధ్యానం అనేటువంటి అలాగే ఈ సంవత్సరం ఈ విశ్వవశునామ సంవత్సరంలో ఏళ్ళ నాడుసినలాగో పోతుంది కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి పంచమంలో ఉండే గురువు ఆరులోకి వెళ్తాడు ఆరులోకి వెళ్ళడం వల్ల రుణాలు లభిస్తాయి శత్రువు సంబంధించిన కూడా కొంతవరకు నలిఫై అవుతాయి కాకపోతే ఆరులోకి వెళ్ళిన గురువు పన్నెండవ స్థానాన్ని వీక్షిస్తాడు కాబట్టి విదేశాలకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది చెప్పాలంటే అది ఖచ్చితంగా ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఈ భాగ్యస్థానంలో ఉండే కేతు మకరం వారికి అష్టమంలోకి వస్తున్నాడు కాబట్టి భాగ్యస్థానంలో ఉన్నంత కాలము అంటే జూన్ వరకు కాస్త లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి జూన్ తర్వాత యాన్సిస్ట్రస్ ప్రాపర్టీస్ అంటే పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో కాస్త చిన్న చిన్న మిస్ మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు ఎటువంటి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి కెరియర్ పరంగా మంచి గ్రోత్ ఉంది డోంట్ వరీ అన్ని విధాలా బాగుంటుంది ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందా ఇప్పటికైనా నా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకుని ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజన్మలు ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సనం మనకి గంధము గంధము ఆరగ చక్కగా మనం లం పృథ్వి తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటువంటి మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజలు కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటాం అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము ఈ పంచోపచారాలు చేస్తుంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పు వైపు పెడుతూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్నాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందనుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్వాలేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది మీటికి ఉంటుంది ఎందుకు అంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాను ఆయన ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేదా బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత వాళ్ళు పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించి ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోషాలకు వెళ్ళి గోవుడికి ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కుండ ఒకటి పెట్టుకొని వాళ్ళకి నీళ్ళు కావాలంటూ ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్ళని పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీరు ఏ రాసైనా ఏ లగ్నమైన ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు శ్రీమాత్రయ నమ